మహబూబ్ నగర్ జిల్లాలో ఇవాళ జరగనున్న ప్రధాని మోడీ పర్యటనకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రధాని అధికారిక కార్యక్రమాలతో పాటు బహిరంగ సభలో పాల్గొనున్నారు. ప్రధాని పర్యటన, అక్కడ ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
నేడు Telangana లో ప్రధానమంత్రి మోదీ బహిరంగ సభ కారణంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు అధికారులు. ఇటు పోలీస్ సిబ్బంది, నేషనల్ సిబ్బంది అందరూ కలిసి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. దాదాపుగా మోడీ బహిరంగ సభకైతే బీజేపీ నాయకులు దాదాపు లక్ష యాభై వేల నుండి రెండు లక్షల వరకు అయితే జన సమీకరణ చేసే చేసే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే మనం చూస్తున్నాం, ప్రస్తుతానికి విజువల్స్ చూస్తున్నాం, టెంట్ అయితే వేశారు. ఇక్కడ భారీ వర్షం లాంటిది ఎలాంటి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. మొత్తానికైతే చూస్తున్నాం మనం జపాన్ నుంచి తెచ్చిన టెంట్ ద్వారా ఇక్కడ వర్షం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. అంతేకాకుండా కూడా ఇటు బీజేపీ నాయకులు, తర్వాత పోలీస్ సిబ్బంది కూడా ఇప్పటికే సభ ప్రాంగణానికి దాదాపుగా కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మనకు మోడీ ఒకసారి మోడీ పర్యటించే షెడ్యూల్ అయితే ఒకసారి మనం చూసుకున్నట్టయితే ముందుగా ప్రధానమంత్రి మోదీ హైదరాబాద్కి చేరుకుంటారు. హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ కాకుండా ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ చే చేరుకుంటారు. ఒకటిన్నర గంటల వరకు అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుంచి దాదాపుగా ఒకటి ముప్పై ఐదుకి ఎయిర్పోర్ట్ నుండి ప్రత్యేక హెలికాప్టర్లో మహబూబ్ నగర్కి తిరిగి బయలుదేరుతారు. రెండు గంటల పది నిమిషాలకు మహబూబ్ నగర్కు చేరుకోనున్న మోడీ అనంతరం రెండు పదిహేను నిమిషాల నుండి రెండు రెండు గంటల యాభై వరకు కూడా వర్చువల్గా పదమూడు వేల ఐదు వందలకు సంబంధించిన పదమూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకైతే శంకుస్థాపన ప్రారంభోత్సవాలు అయితే చేస్తారు. అనంతరం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు కూడా భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభలో ప్రధానమంత్రి మోదీ ప్రసంగించి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం నాలుగు గంటల పది నిమిషాలకు మహబూబ్ నగర్ నుండి తిరిగి హెలికాప్టర్లో శంషాబాద్కి చేరుకుంటారు. అక్కడ నుండి నాలుగు నాలుగు గంటల యాభై నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకొని ప్రత్యేక విమానంలో తిరిగి ఢిల్లీకి వెళ్లే పరిస్థితి ఉంది. అయితే మొత్తానికైతే పర్యటనలో జాతీయ రహదారులు, రైళ్ల మార్గాలు, సహజ వాయువు, ఉన్నత విద్య ఇటువంటి దాదాపుగా పదమూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి కూడా వర్చువల్గా అభివృద్ధి కార్యక్రమాలకైతే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు అయితే చేశారు. మొత్తానికైతే కూడా భారీ బహిరంగ సభకైతే లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల జనాన్ని అయితే సమీకరించే విధంగా బీజేపీ అయితే యోచనలో ఉంది. మొత్తానికి ఇప్పటికే ఉన్నతాధికారులు, ఇటు జిల్లా యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, మహబూబ్ నగర్.